అనగనగనగనగనగా ఒక ఊరంట. అనాలి. ఆ ఊర్లో ఒక రాజు అంట. ఆ రాజుకంట ఏడుగురు కొడుకులంట. ఆ ఏడుగురు కొడుకులంట ఒకరోజు వేటకెళ్ళారంట. వేటకెళ్ళి 7 చేపలు తీసుకొచ్చారంట. 7 చేపలు తీసుకొచ్చి, ఆహా 7,
4, 7,
7 చేపలు తీసుకొచ్చి
4 తెచ్చింది.
ఎండబెట్టారంట.
అంత పచ్చింది చేపలు.
చేపలు ఎండబెడితే 6 చేపలు ఎండినాయంట.
4 చేపలు.
ఒక్క చేప ఎండలేదంట.
ఫస్ట్ ఫిష్ అలా అంకా అందలేని ఫిష్.
ఒక్కటి ఎండలేదంట, 6 ఎండినాయంట. అప్పుడు రాజుగారు వచ్చి
4 food 3 ma'am. Okay.
అప్పుడు రాజుగారు వచ్చి, చేప చేప నువ్వెందుకు ఎండలేదు అన్నాడంట. అంటే చేప అనిందంట, నాకు గడ్డి మోపు అడ్డం వచ్చింది అనిందంట. గడ్డి మోపు గడ్డి మోపు నువ్వెందుకు అడ్డం వచ్చావు అంటే, నన్ను ఆవు మెయ్యలేదు అన్నదంట. ఆవు ఆవు నువ్వెందుకు మేయలేదు అంటే, నన్ను రైతు తాడిప్పలేదు అనిందంట, అన్నాడంట.
చాలా పిల్ల
ఇప్పలేదంట తాడు. అప్పుడు రాజుగారు వచ్చి, రైతు,
అమ్మ అవ్వలప్పుందమ్మా. లేదు అవ్వలేదమ్మా.
రాజుగారు రైతు,
రాజులే రాజులైతు అవ్వరాజలేదు.
ఆ రాజ్యానికి రాజు.
రాజు.
ఇంకా రైతు రైతు నువ్వెందుకు ఇప్పలేదు తాడు అంటే, బాబు ఏడుస్తున్నాడు అని చెప్పాడంట.
బాబా వేసింది.
అప్పుడు బాబు బాబు నువ్వే
అమ్మ అమ్మ అవ్వ బాబుమా.
రైతు వాళ్ళ బాబు.
లేత బాబు లేత బాబు అవ్వులుమా.
రైతుకు ఒక బాబు ఉన్నాడు, వాడు ఏడుస్తున్నాడు అనమాట.
వేసింది.
అప్పుడు రాజుగారు వచ్చి, బాబు బాబు నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగారంట. అంటే విను, నాకు చీమ కుట్టింది అన్నాడంట బాబుని.
చీమ కుట్టి.
చీమ చీమ నువ్వెందుకు కుట్టావు అని అడిగాడంట.
అమ్మా నీకు చీమలు.
చీమ చీమ నువ్వెందుకు కుట్టావు అని అడిగితే, నా బంగారు పుట్లో వేలు పెడితే కుట్టనా అనిందంట.
దమ్ చీమ జైలేసమ్మమ్మ.
చీమని జైలు వేసేద్దామా?
పోలీసు పంపించాం.
పోలీసులు పంపిద్దాం.
పోలీసు శాఖ పోలీసు కార్.
పోలీస్ కార్ వేసుకొని వెళ్ళి పోలీసులు.
అమ్మ పోలీసు కార్ పెద్ద తింటానమ్మా.
ఓకే.
నేను చూసింది.
ఓకే, కథ అయిపోయింది. మనం ఇంటికి, కథ కంచికి.
ఓకే, నువ్వు చెప్తావా ఇప్పుడు కదా? చెప్పు.
అమ్మ, అల్ల లాజు అల్ల ఏచిందమ్మా. అలా ఫిష్ అక్కడ వాపకి అలా ఫిష్ తింటుంది. అలా మొత్తం తినేసింది. అలా చచ్చిపోయిన ఫిష్. అలా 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 పాతేసి ఫిష్ రాజు. అలా అలా బీటింగ్ ఫ్యాన్ రాజు అలా ఫ్యాన్ నొక్కనే, అలా బటన్ నొక్కనే, అలా పీకుతుంది. బాబు. మయ్యి మయ్యి అల్ల బెద్దు నాచి రాజు అల్ల బెద్దు వచ్చింది మయ్యి. అమ్మ, రాజా అల్ల బెద్దు వచ్చిందమ్మా రాజేది.
అవునా? సరే.
నా ఫోన్ చిన్న ఏమి ఎందుకంటాను.
అయిపోయిందా కదా? సరే.
చలో చెప్పు.
ఇంకా నాకు చాలా నిద్ర వస్తుంది.
ఫోటో చీమా.